Palnadu జిల్లా నరసరావుపేటలో ఐదు కోట్లతో సహకార మార్కెటింగ్ సొసైటీ షాపింగ్ కాంప్లెక్స్ నిర్మించారు. సొసైటీ షాపింగ్ కాంప్లెక్స్ గోడౌన్లు ఎంపీ లావు శ్రీకృష్ణదేవరాయలు, ఎమ్మెల్యే చదలవాడ అరవింద్ బాబు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో chief whip G V Anjaneyulu, M L A Pattipati Pullarao, M L C Marri Rajasekhar, G D C C chairman Makkena, Guntur జిల్లా మార్కెటింగ్ సొసైటీ చైర్మన్ వడ్రానం హరిబాబు పాల్గొన్నారు. మెదక్ జిల్లా పెద్దబాయి తండాలో దారుణం జరిగింది. భార్యపై అనుమానంతో కొడుకును హత్య చేశాడు ఓ భర్త. పెద్దబాయి తండాకు చెందిన భాస్కర్కు తిమ్మక్కపల్లి తండాకు చెందిన మహిళతో ఆరేళ్ల క్రితం వివాహం జరిగింది. వీరికి మూడేళ్ల కుమారుడు ఉన్నాడు. భాస్కర్ కొట్టాడని భార్య కొడుకును వదిలి పుట్టింటికి వెళ్ళింది. కొడుకు తనకు పుట్టలేదన్న అనుమానంతో మూడేళ్ల కొడుకుని హత్య చేశాడు భాస్కర్.